భారతదేశంలో చాలా అగ్రనటుడు, అలాగే యువతకు చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి, చాలా సంచలన పాత్రలు పోషించిన సైఫ్ అలీ ఖాన్ మీద స్వగృహంలో, అంటే స్వగృహం అంటే గృహం కాదు, మహా సౌధం, ఆ సౌధంలో ఆయన సొంత ఇంట్లోనే ఆయన మీద దుండగుడు దాడి చేయటము, కత్తిపోట్లకు గురై శస్త్రచికిత్స ఆపరేషన్లు చేయించుకోవాల్సిన పరిస్థితి రావడం చాలా ఆందోళన కలిగిస్తుంది దేశానికి. అందులో ముంబై అంటే dream city of India. మొత్తం భారతదేశంలో ఎక్కడ ఇతర టాలీవుడ్ అని లేదా కోలీవుడ్ అని రకరకాలుగా బాలీవుడ్, బాంబే అనుకుంటే దాంట్లో అగ్రశ్రేణిలో ఉండే సైఫ్ అలీ ఖాన్ లాంటి నటుడు, ఆయన మీద హీరో, ఆయన భార్య ఏమో ఎవరంటే కరీనా కపూర్. ఒక్కొక్కరు సామాన్యులు కాదు. వాళ్ళ నాన్న ఎవరు? పటౌడి, భారత క్రికెట్ జట్టుకు చాలా కాలం కిందటే ఆయన కెప్టెన్గా పనిచేసినటువంటి ప్రసిద్ధ క్రీడాకారుడు. ఆయన పైగా రాజవంశస్థుడు. ఆయన తల్లి షర్మిలా ఠాగూర్, ఆమె కూడా జాతీయ స్థాయిలో అవార్డులు పొందినటువంటి సత్యజిత్ లాంటి మహాదర్శకుడి నుంచి వచ్చినటువంటి చాలా ఉజ్వలమైన తార ఆమె. భార్య కరీనా కపూర్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంత నేపథ్యం ఉండి చాలా ఇటు తన సంపద రీత్యా కానీ ఇటు ఆదరణ రీత్యా కానీ అందరికీ తెలిసినటువంటి సైఫ్ అలీ ఖాన్ ఇంటి దగ్గరే ఇలాంటి పరిస్థితి వస్తే ఎట్లా? అది కూడా బంద్రా, ముంబైలో ఇది చాలా సెలబ్రిటీ ఏరియా, చాలా కట్టుదిట్టంగా ఉంటారనే భావన ఉన్నటువంటి చోట, అటువంటి చోట జరిగింది. ఏం జరిగింది? ఆయన రాత్రి అర్ధరాత్రి సమయంలో ఎవరో వచ్చి మీద పడితే ముందేమో ఆయన పని వాళ్ళు కొంతవరకు ఆపారు, అది జరగలేదు. వాడు ఇంకా అలాగే వస్తుంటే తనే స్వయంగా అతనితో తగాదా పెట్టుకొని కాసేపు పోట్లాడాడని కూడా చెప్తున్నారు. నిజంగా హీరోలు సినిమాలోనే కాకుండా వాస్తవ జీవితంలో కూడా ఎదుర్కోవడానికి సిద్ధపడటం కూడా చాలా ఆసక్తికరమైన సరైనటువంటి పనే. ఆ క్రమంలో వచ్చినటువంటి ఆ దుండగుడు కత్తి తీసి పొడవడంతో 2-3 చోట్ల ఆయనకు గాయాలు తగలటం, ఇప్పటికి 2 సర్జరీలు జరిగాయి. అయితే ప్రాణాపాయం లేదు అని చెప్తున్నారు. ఇది ముందు నుంచి చెప్తున్నారు. కొంతమంది సెన్సేషన్ కోసం చావు బతుకుల మధ్య ఉన్నాడు అది ఇది అన్నారు, కానీ ఆ పరిస్థితి ముందు నుంచి కూడా లేదు. కానీ గాయాలైతే తీవ్రమైనవే, ఆయన పరిస్థితి అయితే ఇప్పటికి స్థిరంగా ఉంది. కానీ ఈ ప్రమాదం చాలా ఆందోళన కలిగించింది. కొద్ది రోజుల కిందట మీకు గుర్తుంటే సల్మాన్ ఖాన్, కండల వీరుడు సల్మాన్ ఖాన్ ఇంటి దగ్గర కూడా హత్యా ప్రయత్నానికి రెక్కి వేయటము, దుండగులు పట్టుబడ్డము, కొన్ని దాడులు జరగడము, ఇది ఎంత అయింది. దాని తర్వాత జాతీయ స్థాయిలో దీని మీద వివాదం వచ్చింది. అంతకుముందు బాబా సిద్దికి అనే ఒక రాజకీయ నాయకుడు, ముఖ్యమైన నాయకుడు, ఆయన మీద కూడా దాడి జరిగింది. ఇంకా 2-3 చెదురుమదురు ఘటనలు. మొత్తం మీద Mumbai is unsafe, safe కాదు అనే ఒక అభిప్రాయం వస్తూ ఉందా? దీని మీద ముంబైలో కానీ మహారాష్ట్రలో కానీ సీనియర్ రాజకీయ నాయకులంతా, మాజీ ముఖ్యమంత్రి శివసేన నాయకుడు ఉద్ధవ్ థాక్రే, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఆందోళన వెలిబుచ్చుతున్నారు. మీరేమో చాలా గొప్ప దేశ భద్రత అది ఇది అని చెప్తుంటే ఇంత ప్రముఖమైన వ్యక్తులు వీళ్ళకి అసలు సొంత భద్రతే చాలా ఉంటుంది. అటువంటి సమయంలో ఇది ఎలా జరిగింది అనేటటువంటి ప్రశ్న వచ్చింది. ఎవరు దొంగతనానికి వచ్చారా? దొంగతనానికి వస్తే ఇంత భద్రత ఉన్న చోటికి వస్తారా అంటే లేదు. సీసీ కెమెరాలు అవన్నీ చూస్తే ఎవరు బయట నుంచి వచ్చినట్టు అక్కడ కనిపించట్లేదు. కాబట్టి బయట నుంచి రాలేదు, ఎవరో లోపల ఇంటి దొంగలు, అంటే కనీసం ఆ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళే ఎవరో అయి ఉండాలి అనే ఒక బలమైన సందేహం కూడా వ్యక్తమవుతుంది. ఎందుకంటే సీసీటీవీ ఆ ఫుటేజ్ దాన్ని బట్టి. సరే, సైఫ్ అలీ ఖాన్ తెలుగు వాళ్ళకు కూడా బాగా తెలుసు. ఈ మధ్య జూనియర్ ఎన్టీఆర్ దేవరలో ఆయన ముఖ్య పాత్ర ధరించాడు. అంతకుముందు కూడా రావణాసురుడు వేయటం ఇట్లాంటివన్నీ కూడా అనేక సార్లు నెగిటివ్ రోల్స్లో కూడా తను బాగా రాణించాడు. ప్రజలకు కూడా దగ్గరగా ఉంటాడు. ఎప్పుడన్నా వివాదాలు వస్తే కూడా సర్దుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఇన్ని విధాల దగ్గరైనటువంటి సైఫ్ అలీ ఖాన్ ఇప్పుడు తీవ్రమైన దాడికి గురి కావటము, మరీ ముఖ్యంగా రక్షణ లేకపోవటం. అసలే సినీ తారలు గ్లామర్ ప్రపంచంలో భద్రత గురించి చాలా ఆందోళనగా ఉంటారు. వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు, బౌన్సర్ల దగ్గర నుంచి ఇవన్నీ మనం ఈ మధ్య కూడా విన్నాం కదా. కానీ అన్నీ అయిన తర్వాత వాళ్ళ సొంత నివాసంలోనే ఇంత జరిగింది అంటే దీనికి కారణం ఏంటి, కుట్ర ఉంటుందనే ప్రశ్న ఒకటైతే, అసలు పోలీసులు, ప్రభుత్వం భద్రత ఇదంతా ఇంత ఘోరంగా ఎందుకు విఫలమైంది? ఇప్పటికి రెండుసార్లు సల్మాన్ ఖాన్ ఏం తక్కువ కాదు కదా, ఖాన్ త్రయంలో ఒకడు, ఆయన మీద జరిగింది, వీళ్ళ మీద జరిగింది. ఒకటి రెండు సందర్భాల్లో మహిళలకు సంబంధించి వచ్చాయి, లేకపోతే హెచ్చరికలు, బహిష్కరణలు ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. దీనికి ఇంకా ఏమైనా డైమెన్షన్స్ ఉన్నాయా? నిజంగా బందిపోట్లే వచ్చి, లేకపోతే బందిపోట్లు అంటే I mean దొంగలు దోచుకోవడానికి వచ్చిన వాళ్ళు ఇంత తెగబడేటటువంటి పరిస్థితి ముంబైలో ఉందా, లేదా అంతర్గతంగానే ఏమైనా జరిగిందా? ఇవన్నీ కూడా చాలా ప్రశ్నలకు దారితీస్తున్నాయి. మరి ప్రభుత్వము ఇంకా సమగ్రంగా ఏమీ ప్రకటన చేయలేదు, విచారిస్తున్నారు అందరినీ, చుట్టుపక్కల వాళ్ళను, ఇంట్లో వాళ్ళను కూడా విచారిస్తున్నారు అని చెప్తున్నారు. వాళ్ళైతే మటుకు మా వాళ్ళు కాదని అంటే ఏదో సూచనగా అంటున్నారు, కానీ మనం పూర్తి నిజాల కోసం ఎదురు చూడాలి. రెండోది, సైఫ్ తొందరగా కోలుకోవాలి, ఇలాంటివి మళ్ళీ జరగకుండా ప్రభుత్వాలు జాగ్రత్త తీసుకోవాలని అని కూడా మనం ఆశించాలి. రాష్ట్ర ప్రభుత్వం మటుకు గత ప్రభుత్వం మీద లేకపోతే ప్రతిపక్ష పాలన మీద అనేక దాడులు, లేకపోతే అనేక సార్లు ధ్వజమెత్తేటటువంటి ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కానీ, అనేక కేసులు పెట్టే ముంబై పోలీస్ కానీ ఈ సమయంలో మరి అప్రమత్తంగా ఎందుకు లేరు? దీనికి వాళ్ళు ఎలాంటి సంజాయిషి లేకపోతే ఎలాంటి వివరణ ఇస్తారో మనం చూడాలి. ఆయన తొందరగా కోలుకోవాలని కోరుకుందాం.